హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. ఈరోజు మీకు చాలా హెల్తీ స్వీట్ అండి, నువ్వుల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా వరకు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ నువ్వుల లడ్డు చేదు ఉందనేసి తినరండి. ఒకసారి ఈ నేను చేసినట్టు ట్రై చేయండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మనకు చేదు అనేది లేకుండా నువ్వుల లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది.
ఉంది.
రోజుకు ఒక్క లడ్డు తిన్నామంటే మనకు కాల్షియం కానీ ఐరన్ కానీ మనకు బాడీకి పుష్కలంగా లభిస్తాయండి. ట్యాబ్లెట్స్ అసలు పని లేదు. ఇంత మంచి రెసిపీని మనము ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో మీకు ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడైతే ఈ నువ్వుల లడ్డుకు మనం ఏమేం పదార్థాలు వాడతామో చూసేయండి. నల్ల నువ్వులు, అలాగే వేరుశనగ పల్లీలు, ఇక్కడ ఎండు కొబ్బరి, అలాగే బెల్లము, ఐదు ఇలాచి. వీటితో అయితే మనం నువ్వుల లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను నువ్వులు డైరెక్ట్గా షాప్ నుంచి తెచ్చుకున్న ప్యాకెట్లో వాడుకుంటున్నానండి. ఇక ఇందులో ఎలాంటి డస్ట్ కానీ ఇసుక కానీ లేకుండా మనం డైరెక్ట్గా వాడుకోవచ్చు. లేదంటే వీటిని క్లీన్ చేసుకునే ప్రాసెస్ చాలా ఉంటుంది. ఇవైతే ఈ ప్యాకెట్లో మనకు డైరెక్ట్గా ఇస్తున్నారు. ఇవి మీకు కూడా కావాలంటే నాకు కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి. నేను ఏ ప్యాకెట్ వాడుకున్నానో మీకు వాటి పేరునైతే నేను మెన్షన్ చేస్తాను. ఈ నువ్వుల లడ్డు కోసం రెండు కప్పులు నువ్వులు, రెండు కప్పుల పల్లీలు, అలాగే రెండు ఉండలు బెల్లము, ఒకటి పెద్దది ఎండు కొబ్బరి చిప్పండి.
ఈ ఎండు కొబ్బరి వేయడం వల్ల నువ్వులుండలు చాలా టేస్టీగా ఉంటాయండి. కొద్దిగా ఇలాచి.
చూడండి, నేను మళ్ళీ ఒకసారి మీకు మెజర్మెంట్ చూపిస్తున్నాను. మీరు ఏ కప్పు తీసుకున్నా కూడా రెండు కప్పులు ఫుల్గా నల్ల నువ్వులు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు బెల్లం ఉండల్ని ఈ విధంగా పగలగొట్టుకొని మీకు కొలత చూపిస్తున్నాను. ఓటింకాలు కప్పు అయితే మనకు బెల్లం వచ్చింది. ఈ విధంగా ఈ బెల్లంలో కూడా అర్ధ కప్పు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇందులోంచి చెత్త కూడా మనము వడగట్టుకోవాలి కదా. ఇక్కడ ఎండు కొబ్బరిని కూడా ఈ విధంగా ముక్కలకు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ నువ్వులను అయితే మనము లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. మనకు తక్కువ వేగినా కూడా ఇవి నువ్వుల లడ్డు లైట్గా చేదు వస్తుంది. ఎక్కువ మార్చినా కూడా మనకు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ మనం వేయించుకోవాలి. ఈ పల్లీలు కూడా రెండు కప్పులు తీసుకుంటున్నాను కదా. ఇవి కూడా మనము పల్లీ చట్నీకి ఏ విధంగా వేయించుకుంటామో ఆ విధంగా అయితే పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఈ
నువ్వులు అలాగే పల్లీలు మిక్సీ వేసుకోవాలి కాబట్టి ఇవి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ బెల్లంలో నీళ్లు పోసి పెట్టుకున్నాం కదండి. ఈ బెల్లం కరిగేకి కొద్దిగా హీట్ చేసామంటే బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిపోతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో ఇలా వడగట్టుకోవాలి. మనకు బెల్లంలో ఎక్కువ డస్ట్ వస్తుంది కదండి, అలాంటప్పుడు ఈ విధంగా వడగట్టుకొని ఈ వాటర్ని మనము వాడుకున్నామంటే నువ్వుల లడ్లు మనకి ఎక్కడా కూడా డస్ట్ అనేది లేకుండా మనకు తిన్నప్పుడు కూడా మనకు ఇసుక రేణువులు ఏం లేకుండా చాలా బాగుంటాయండి. ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ఏలకు బుడ్డలు కూడా వేసుకొని ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఎండు కొబ్బరిని పౌడర్ లాగా చేసుకుని ఒక బౌల్ అయితే వేసి పెట్టుకుందాము. ఇలా వేయించుకున్న పల్లీలు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పల్లీలను కూడా పౌడర్ చేసుకున్నాం కదా.
ఇవి కూడా కొబ్బరి వేసుకున్న బౌల్లోనే ఈ విధంగా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించుకున్న నువ్వులను కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇవి ఒక్కసారికి మిక్సీ మెత్తగా అవ్వవండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని గ్రైండ్ చేసినట్లయితే ఇవి ఈ విధంగా ఆయిల్ క్వాంటిటీతో ముద్దగా వస్తుంది. లేదంటే మనకు డ్రై పౌడర్ లాగా వస్తుందండి. ఈ విధంగా ముద్ద వచ్చే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి నువ్వుల్ని. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇవన్నీ ఉండలు లేకుండా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న పిండిలో ఒక గుప్పెడు పల్లీలు వేయించుకొని పలుకుల్లాగా చేసుకుని ఇందులో వేసుకోవాలి. మనం ఉండలు చుట్టుకున్నప్పుడు పప్పులు అక్కడక్కడ ఉన్నప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నువ్వుల పిండిని రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు వీటికి బెల్లం సిరప్ అయితే రెడీ చేసుకుందాము. మనము నానబెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి స్టవ్ పైన పెట్టేసుకొని ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనకు పొంగు వచ్చే విధంగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇలా పొంగు వస్తుంది కదా. ఇప్పుడు మనము దీన్ని టచ్ చేసినట్లయితే మనకు కొద్దిగా థిక్నెస్గా బంకగా వస్తుంది. అలానే తీగ పాకము రాకూడదు, ఉండపాకము రాకూడదండి. మనకు చేతికి తిక్కుగా అనిపిస్తే చాలు. ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయింది. కొద్దిగా సిరప్ అయితే పక్కన తీసి పెట్టుకోండి. ఇక్కడ నేను మూడు గిరిటెల సిరప్ని అయితే పక్కన తీసి పెట్టుకుంటున్నానండి. మనకు షుగర్ సిరప్ కానీ ఎక్కువైందంటే అప్పుడు మళ్ళీ మనము నువ్వులు పౌడర్ కానీ లేదంటే పల్లీలు ఎండు కొబ్బరి ఇలా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా కొద్దిగా సిరప్ పక్కన పెట్టుకున్నామంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం సిరప్లో మొత్తం మనము రెడీ చేసుకున్న నువ్వుల పౌడర్ని ఇందులో వేసుకొని తెద్దికట్టుతో బాగా కలుపుకోవాలండి. ఈ నువ్వులుండలు చేయడం చాలా సింపుల్ ప్రాసెసే అండి. అయితే మనకు ఇక్కడ బెల్లం అనేది ఎక్కువ ఓవర్ స్వీట్ ఉండదండి, మీడియంగా ఉంటుంది. అలాగే చేదు అనేది కూడా ఉండదు. మనం ఈ నువ్వుల్ని వేయించుకున్నాము. అలాగే నువ్వులతో పాటు రెండు కప్పులు మనం నువ్వులు వాడినట్లయితే రెండు కప్పులు మనం పల్లీలు వాడాము. అలాగే ఎండు కొబ్బరి కూడా వాడాం కాబట్టి నువ్వులు చేదు అనేది మనకు ఉండదు. వీటిని కూడా మనం బాగా వేయించి వాడుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. చూడండి, గరిటతో మనం ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. అలాగే చేత్తో మనకి ఇది చల్లారబెట్టుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని ఉండలు చుట్టుకోవాలి. చూడండి, మనకు చేతికి కూడా ఎక్కడా కూడా టచ్ అవ్వకుండా ఉండలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో.
నేను
ముందుగా తీసిన బెల్లం సిరప్ అయితే వాడలేదండి. మనకు బౌల్లో ఉండేదే కరెక్ట్గా సరిపోయింది. మనం ఆ సిరప్ కూడా వేసినట్లయితే ఇది అనుకువ అయిపోయిండేది. అప్పుడు మళ్ళీ కొద్దిగా నువ్వుల పిండి కానీ లేదంటే పల్లీ పిండి అలాగే కొబ్బరి కానీ యాడ్ చేసుకోవాల్సి ఉండేది. ఇలా కొద్దిగా పక్కన తీసి పెట్టామంటే మనకు కరెక్ట్గా సరిపోయేంత చూసుకొని వేసుకోవచ్చు. చూడండి ఎంత కరెక్ట్గా మనకు ఉండలు అనేది వస్తున్నాయో. ఈ విధంగా అయితే నువ్వుల లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నువ్వుల ఉండలను అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం మార్నింగ్ నువ్వులుండలు చేసుకున్నట్లయితే ఇవి ఈవినింగ్ వరకు మనం ఈ విధంగా తట్టలో పెట్టుకునేసి ఆరబెట్టుకోవాలండి. ఇలా మనకు డ్రై అవ్వడం వల్ల ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. మనం వెంటనే ఇవి డబ్బాలో పెట్టుకున్నట్లయితే ఇవి మెత్తగా ఉండడం వల్ల తొందరగా పాడవుతాయండి. అలాగే మీరు నైట్ చేసుకున్నట్లయితే మార్నింగ్ మనం డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి మనకు టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా నిల్వ ఉంటాయండి. చాలా హెల్తీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మన పెద్దవాళ్ళు మరింత హెల్తీగా ఈ నువ్వులుండలు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో షేర్ చేస్తానండి. ఇక్కడ nuvvula laddu కోసం మనం వాడిన నువ్వులు అయితే షాప్ నుంచి డైరెక్ట్గా తెచ్చుకొని ప్యాకెట్లో అలానే వాడాం కదా. దీంట్లో డస్ట్ కానీ ఎలాంటి ఇసుక రేణువులు కానీ ఉండవండి. మనం డైరెక్ట్గానే వాడుకోవచ్చు. మీకు కానీ ఈ ప్యాకెట్ కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి. నేను ఏ ప్యాకెట్ వాడా అనేది మీకు చూపిస్తాను. ఇది మనం ప్రమోషన్ చేయడం లేదు కాబట్టి ఇక్కడ మెన్షన్ చేయలేదండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.